Welcome to T S twenty four news. ఈ రోజు తెలంగాణ మార్నింగ్ న్యూస్ లో భాగంగా తెలంగాణలోని ప్రధాన పత్రికల్లో ప్రధాన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ. తెలంగాణ ఆర్థికానికి డేంజర్ బెల్స్, చరిత్రలో చూడని డిప్లేషన్. సెప్టెంబర్లో మైనస్ సున్నా పాయింట్ ఒకటి ఐదుగా నమోదు. జూన్ జూలైలోనూ ప్రతి ద్రవ్యోల్బణమే. నాలుగు నెలల్లో ఏకంగా మూడు సార్లు రిపీట్. తెలంగాణ ఏర్పాటు తర్వాత తొలిసారి. కేంద్ర గణాంకాల శాఖ నివేదికలో వెల్లడి. పూర్తిగా క్షీణించిన ప్రజల కొనుగోలు శక్తి, పైసలకు కటకట, సప్లై ఉన్న డిమాండ్ లేదు, ఆగిన సంక్షోభం, పెరుగుతున్న ఆత్మహత్యలు. ఇట్లాగే సాగితే మున్ముందు తీవ్ర సంక్షోభమే. సెప్టెంబర్లో రాష్ట్ర ద్రవ్యోల్బణం ఇలా: గ్రామీణ ప్రాంతం minus zero point two nine percent, పట్టణ ప్రాంతం minus zero point zero five percent, సగటు మైనస్ జీరో పాయింట్ పర్సెంట్. ఇక్కడ చూడండి. సీఎం రేవంత్ రెడ్డి అనుభవ రాహిత్యంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి డేంజర్ జోన్ లో పడింది. ప్రజల కొనుగోలు శక్తి దారుణంగా క్షీణించింది. ద్రవ్య చలామణి పూర్తిగా స్తంభించింది. సామాన్యుల నుంచి వ్యాపారుల దాకా ప్రతి ఒక్కరికి కాసుల కటకట నెలకొంది. దీన్ని ధృవీకరిస్తూ సెప్టెంబర్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి డిప్లేషన్ దశలోకి పడిపోయినట్టు కేంద్ర గణాంకాలు కార్యమా కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ తాజా నివేదికలో వెల్లడించింది. సెప్టెంబర్లో ప్రతి ద్రవ్యోల్బణం minus zero point one five percent గా నమోదైనట్టు వివరించింది. కాంగ్రెస్ అభ్యర్థి తమ్ముడికి మూడు ఓట్లు, ఈసీ పెద్దలు చూస్తున్నారా? జూబ్లీహిల్స్ లో బోగస్ ఓట్ల వెల్లువ, ముప్పై ఐదు వేల ఓట్ల పెరుగుదల. ఒకే ఇంటి నెంబర్తో రెండు ఓట్లు, ఇంటి నెంబర్లే తప్ప రెండు వందల ఎనభై ఏడు ఇండ్లు లేవు. ఒకే ఇంటి నెంబర్తో నలభై మూడు ఓట్ల నమోదు, ముగ్గురున్న ఇరవై మూడు, ఇల్లే లేకున్నా నలభై రెండు ఓట్లు. బయట వ్యక్తులకు జూబ్లీహిల్స్ లో ఓటు హక్కు. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ సర్కార్ అరాచకాలు, ఈసీ తుది ఓటర్ జాబితాలోనే అనేక కుట్రలు, ఆధారాలతో సహా బయటపెట్టిన KTR. దొంగ ఓట్లపై ఈసీ స్పందించాలని డిమాండ్. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ సొంత తమ్ముడు వెంకట్ ప్రవీణ్ కుమార్ కు మూడు ఓట్లు ఉన్నాయని, రెండు జూబ్లీహిల్స్ లో, ఒకటి రాజేంద్ర నగర్ లో ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆరోపించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అలీ మస్కతి, టీడీపీ మాజీ సీనియర్ మహిళా నేత షకీలారెడ్డి మంగళవారం బీఆర్ఎస్ లో చేరగా నందినగర్లోని నివాసంలో గులాబీ కండువా కప్పి ఆహ్వానించిన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఆడబిడ్డ కన్నీటిపై మంత్రుల ఏడుపు, మానవత్వం మర్చి కాంగ్రెస్ రాజకీయం. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత భావోద్వేగంపై దిగజారుడు వ్యాఖ్యలు, కృత్రిమ కన్నీళ్లు అంటూ పొన్నం ప్రభాకర్ ఆరోపణ, కన్నీళ్లతో దోచుకోవాలని చూస్తున్నారన్న తుమ్మల. మంత్రుల తీరుపై మహిళా లోకం ఆగ్రహం. మాగంటి సునీత గోపీనాథ్ కు KCR B form. Jubilee Hills అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కు బీఆర్ఎస్ తరపున బీఫారాన్ని పార్టీ అధినేత KCR అందజేశారు. మంగళవారం ఎర్రవల్లిలోని తన నివాసంలో బీఫారంతో పాటు పార్టీ తరపున నలభై లక్షల చెక్కు ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, పద్మారావు గౌడ్, ముషీరాబాద్, అంబర్పేట ఎమ్మెల్యేలు ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్, మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు, మాగంటి సునీత గోపీనాథ్ దంపతులు, పిల్లలు పాల్గొన్నారు. కాగా మాగంటి సునీత గోపీనాథ్ బుధవారం జూబ్లీహిల్స్ శాసనసభ ఉప ఎన్నికకు పార్టీ ముఖ్య నేతలతో కలిసి నామినేషన్ వేయనున్నారు. ఈ కార్యక్రమానికి పార్టీ నేతలు పెద్ద ఎత్తున హాజరు కానున్నారు. రేవంత్ ఫెయిల్, ఆదాయ వృద్ధి, ఆర్థిక నిర్వహణలో ప్రభుత్వం విఫలం. కీలక రంగాల్లో ఆగిన మూలధన పెట్టుబడి, ఇరవై నెలల్లో రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల అప్పులు. ఆ సొమ్మంతా ఏది? ఆర్థిక నిపుణులు. గుట్టలుగా పేరుకుపోతున్న బకాయిలు, రోడ్డెక్కి ఆందోళన చేస్తున్న వివిధ వర్గాలు. సచివాలయానికి తాగునీళ్లు బంద్, సరఫరా నిలిపివేసిన కాంట్రాక్టర్ బిల్లులు ఇవ్వకపోవడమే కారణం. మా ఆధిపత్యాన్ని దెబ్బతీసేందుకే రెడ్డి లాబీయింగ్. నా శాఖలో ఏది జరిగినా నాకు కార్యదర్శి నోటీసులో ఉండాలి. సమీక్షకు వెళ్లాలా వద్దా అనేది నా హక్కు. మంత్రి కొండా సురేఖ ఈ వ్యాఖ్యలు చేసిర్రు. మల్లోజుల లొంగుబాటు. గడ్చిరోలిలో పోలీసుల ఎదుట మావోయిస్టు అగ్రనేత సరెండర్. తనతో పాటు అరవై మంది క్యాడర్ కూడా లొంగుబాటు. కేంద్ర కమిటీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా బాధ్యతల నిర్వహణ. పెద్దపల్లి జిల్లా ఆయన స్వస్థలం. మల్లోజులపై ఆరు కోట్ల రివార్డు. ఇవి ఈరోజు నమస్తే తెలంగాణలోని ప్రధాన వార్తలు. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ప్రధాన వార్తలను ఒకసారి చూద్దాం. విశాఖకు గూగుల్, అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ ఏర్పాటు. వచ్చే ఐదేళ్లలో ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి. పన్నెండు దేశాలకు సముద్ర మార్గంలో కేబుల్ అనుసంధాన కేంద్రం. ఒప్పందం కుదుర్చుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో మేలి మలుపన్న ప్రధాని మోదీ. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల చరిత్రలో సరికొత్త అధ్యాయం లిఖితమైంది. విశాఖపట్నంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు సాంకేతిక దిగ్గజం గూగుల్ ప్రకటించింది. ఇందుకోసం వచ్చే ఐదేళ్లలో పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనున్నట్లు వెల్లడించింది. ఢిల్లీలోని తాజ్ మాన్సింగ్ హోటల్లో మంగళవారం జరిగిన కార్యక్రమంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, IT కమ్యూనికేషన్ల మంత్రి అశ్విని వైష్ణవ్, ఏపీ IT శాఖ మంత్రి Nara Lokesh, Google Cloud C E O Thomas Kurian, Google Global Infrastructure Vice President Vikas Kohli, Google Cloud Asia Pacific President Karan Bajwa సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గూగుల్ సంస్థలు ఒప్పందం చేసుకున్నాయి. ఇరు పక్షాలు దీన్ని శుభ సంతోషకర దినంగా అభివర్ణించాయి. జూబ్లీ హిల్స్ లో గెలిచి చరిత్ర సృష్టిస్తాం. రాష్ట్రంలో అద్భుత పథకాలు అమలవుతున్నాయి. బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి. ఓట్ల చోరీకి పాల్పడుతున్న కాంగ్రెస్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి ఫిర్యాదు చేసి ఇరవై నాలుగు గంటలైనా స్పందన లేదు. నేడు హైకోర్టును ఆశ్రయిస్తాం. ktr. గురుతర బాధ్యత మరిచి నెలల తరబడి బడులకు గైర్హాజరవుతున్న కొందరు ఉపాధ్యాయులు. తనిఖీల్లో వెలుగులోకి వచ్చిన కొందరి తీరు, పర్యవేక్షణ వ్యవస్థపై అనుమానాలు. బడికి వెళ్లకుండానే జీతం. వనపర్తి జిల్లా కొత్తకోట మండలంలోని ఓ ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేస్తున్న సెకండరీ గ్రేడ్ టీచర్ ఒకరు తన స్థానంలో మరొకరిని నియమించి పాఠాలు చెప్పిస్తున్నారు. జులై నుంచి ఆయన విధులకు రాకుండానే జీతం తీసుకుంటున్నారు. ఆర్జేడీ విజయలక్ష్మి బాయ్ ఈ నెల ఆరున పాఠశాలను తనిఖీ చేయగా విషయం వెలుగు చూసింది. అదే పాఠశాలలో మరో టీచర్ అనుమతి లేకుండానే విధులకు గైర్హాజరైన అంశం బయటపడింది. వారిద్దరిని సస్పెండ్ చేయాలని ఆర్జేడీ ఆదేశించారు.
గతేడాది ఇదే మండలంలో ఓ ఉపాధ్యాయుడు తన స్థానంలో ప్రైవేట్ వ్యక్తిని పెట్టి తాను జీతం తీసుకున్నట్లు ఆరోపణలు వచ్చాయి. వైద్యారోగ్య శాఖకు ఐదు వందల కోట్ల రూపాయలు తక్షణ విడుదలకు సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం. ఆసుపత్రులను ప్రక్షాళన చేయాలని ఆదేశం. సాదా బైనామాకు విచారణే ప్రామాణికం. భూభారతి చట్టం కింద నోటీసుల జారీ, క్రమబద్ధీకరణకు వేగంగా ప్రక్రియ, అక్కడక్కడ అభ్యంతరాలు. తెల్ల కాగితాలపై ఒప్పందాలతో జరిగిన భూ కొనుగోళ్లను క్రమబద్ధీకరించేందుకు రెవెన్యూ అధికారులు విచారణే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. పెద్దల సమక్షంలో జరిగిన భూముల కొనుగోళ్లను ఇన్నాళ్లకు అధికారిక గుర్తింపు దక్కుతుండటంతో రైతుల కుటుంబాల్లో ఆనందం వ్యక్తమవుతోంది. కాకపోతే పదకొండేళ్లకు ముందు జరిగిన ఒప్పందాలతో భూముల కొనుగోలు జరగడంతో విచారణ సందర్భంగా పూర్తి స్థాయి ఆధారాలు చూపడం కష్టంగా మారుతోంది. దీంతో రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో చేపడుతున్న విచారణ కీలకంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది లక్షల ఎకరాలకు సాదా బైనామాలతో ఒప్పందాలు జరిగాయి. రెండు వేల ఇరవై అక్టోబర్ నుంచి నవంబర్ వరకు సాదా బైనామాల దరఖాస్తులను స్వీకరించగా ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల అర్జీలు వచ్చాయి. అదే ఏడాది ఆర్ఓఆర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రద్దు కావడంతో న్యాయ వివాదం ఏర్పడి దరఖాస్తుల పరిశీలన నిలిచిపోయింది. ఈ ఏడాది ఆగస్టులో హైకోర్టు దరఖాస్తుల పరిశీలన క్రమబద్ధీకరణకు అనుమతి ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం లబ్ధిదారులకు, విక్రయదారులకు నోటీసులు జారీ చేస్తున్నారు. భూభారతి చట్టం సెక్షన్ సిక్స్ ప్రకారం సాదా బైనామా క్రమబద్ధీకరణ అధికారాలు ఆర్డీఓకు కల్పించారు. తహసీల్దార్ విచారణ నిర్వహించి దస్త్రాన్ని ఆర్డీఓకు పంపాల్సి ఉంటుంది. అనంతరం అర్హులైన వారికి క్రమబద్ధీకరించి పట్టాలు అందజేయనున్నారు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీకి ముందు తెల్ల కాగితాలపై జరిగిన ఒప్పందాలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు. మంత్రి కొండా సురేఖ ఓఎస్డీపై వేటు తొలగిస్తూ బీసీబీ ఆదేశాలు. అటవీ పర్యావరణ దేవాదాయ శాఖల మంత్రి కొండా సురేఖ కార్యాలయంలో ఓఎస్డీగా పనిచేస్తున్న ఎన్ సుమంత్ పై ప్రభుత్వం వేటు వేసింది. ఆయనపై పలు ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. గ్రూప్ టూ విజేతలకు పద్దెనిమిదిన నియామక పత్రాలు. మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు. మావోయిస్టు పార్టీలో రెండో స్థానంలో ఉన్న నాయకుడు అరవై మందితో కలిసి మహారాష్ట్రలో పోలీసుల చెంతకు. ఈ నెల పదహారున రాష్ట్ర సీఎం సమక్షంలో అధికారిక ప్రకటన. నలభై నాలుగు ఏళ్ల అజ్ఞాతవాసానికి తెర. పార్టీ పంతాపై ఇటీవలే లేఖల పరంపర. ఇవి ఇవాల్టి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.